నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ కాకా వెంకటస్వామి ఆశయ సాధనకు కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. పెద్దపల్లి ఎంపీగా గెలుపొందిన తర్వాత నియోజకవర్గానికి మొదటిసారి విచ్చేసిన గడ్డం వంశీకృష్ణకు సుల్తానాబాద్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ, తన తాత గడ్డం వెంకటస్వామి ఆశయ సాధనకు కృషి చేస్తానని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
వంశన్న నాయకత్వం! వర్ధిల్లాలి! నాయకత్వం! వర్ధిల్లాలి! అప్నా లీడర్! అప్నా లీడర్!
వంశన్న! జిందాబాద్!
ఇటు కాకా. కాకా, ఇటు.
కాకా! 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 కాకా!